Wanaparthy జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాల మైదానం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చి గుడ్డి ప్రభుత్వం కళ్లు తెరవాలని అక్కడ కళ్లకు గంతలు కట్టుకొని నిరసన తెలిపి అనంతరం అంబేద్కర్కు వినతి పత్రం అందించారు. పలు విద్యార్థి సంఘాల నాయకులు రమేష్, అరవింద్, గణేష్, హేమంత్, పరశురాములు, లక్ష్మణ్, నరేష్, ప్రదీప్ కుమార్, రాజు వివిధ కళాశాలల విద్యార్థినీ విద్యార్థులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. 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 పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
విద్యారంగం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం నశించాలి,
నశించాలి, నశించాలి,
నశించాలి. స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే ఇవ్వాలి. సిగ్గు సిగ్గు బీద విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ పెండింగ్ లో పెట్టడం సిగ్గు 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 సిగ్గు. బీద విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ పెండింగ్ లో పెట్టడం సిగ్గు సిగ్గు. ఇవ్వాలి. వేల కోట్ల పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. వేల కోట్ల పెండింగ్ పెట్టిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే
విడుదల చేస్తాము, విద్యారంగాన్ని పటిష్టం చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నిమ్మకు నీరెత్తినట్లుగా మొద్దు నిద్రపోతూ ఇప్పుడు విద్యార్థులందరూ కూడా రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చినా కూడా రోడ్ల మీద వచ్చి రోడ్ల మీద వాళ్ళు నిరసనలు తెలుపుతున్నా కూడా ఈ యొక్క ప్రభుత్వము కళ్ళు తెరవట్లేదు. అయితే ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయకపోతే ఇంకా ఈ యొక్క పోరాటాలు ఉధృతం చేస్తాము, ప్రభుత్వాన్ని మొత్తాన్ని కూడా స్తంభింపజేస్తాము. విద్యార్థులు ఏకమైతే ఎట్లుంటుందో గతంలో మీకు తెలుసు, ఇప్పుడు కూడా అదే పద్ధతి మీకు వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాము. లేని ఎడల మీరు గిట్లంగా ఇంతట్లో ఓట్ల మీద సీట్ల మీద ఉన్నటువంటి ధ్యాస ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తు పైన దేశ భవిష్యత్తు పైన లేదు. ఇవి ఇంతటితో మీరు గిట్లంగా ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వం మూత ప్రభుత్వ ప్రైవేటు మూతపడ్డటువంటి కళాశాలలను తెరిపియకపోతే విద్యార్థులను ఆదుకోకపోతే మొత్తము మీ భర్తం భర్తం బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.